Welcome to Mahesh Techno channel. వ్యూవర్స్కి స్వాగతం. ముందుగా నా వీడియో చూస్తున్నటువంటి మిత్రులకి, నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈరోజు టాపిక్లోకి వెళ్తే ఫస్ట్ ఏంటంటే general knowledge క్వశ్చన్స్ ఒక నైన్టీన్ క్వశ్చన్స్ తీసుకొచ్చాను. క్వశ్చన్ టు ఆన్సర్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ప్లీజ్ లాస్ట్ వరకు నా వీడియో వాచ్ చేయండి. సో ఫస్ట్ వన్ ఏంటంటే భూమికి ఆకర్షణ శక్తి గ్రావిటీ ఉందని కనుగొన్నది ఎవరు? భూమికి ఆకర్షణ శక్తి గ్రావిటీ ఉందని కనుగొన్నది ఎవరు? భూమికి ఆకర్షణ శక్తి గ్రావిటీ ఉందని కనుగొన్నది ఎవరంటే ఐజాక్ న్యూటన్. న్యూటన్ అనే పర్సన్ గ్రావిటీ శక్తి ఉందని కనుగొన జరి కనుగొనడం జరిగింది, ఐజాక్ న్యూటన్. ఓకేనా? ఐజాక్ న్యూటన్ గ్రావిటీ శక్తి భూమికి ఉందని కనుగొన్నారు. నెక్స్ట్, ప్రపంచంలో ఎక్కువ బరువు కలిగిన ప్రపంచంలో ఎక్కువ బరువు కలిగి ఎగరగలిగే పక్షి ఏది? ప్రపంచంలో ఎక్కువ బరువు కలిగి ఎగరగలిగే పక్షి ఏది? సో ఏంటంటే స్వాన్. స్వాన్ అనే కొంగ. స్వాన్ అనే కొంగ ఎక్కువ బరువు ఉంటుంది పక్షి, కానీ గాల్లో ఎగురు ఎగురుతుంది. ఓకేనా? నెక్స్ట్, ఈ భూమి మీద ఎన్ని రకాల పక్షులు నివసిస్తున్నాయి? మన యొక్క భూమి మీద ఎన్ని రకాల పక్షులు నివసిస్తున్నాయి? సో మనకి ఇక్కడ ఎన్ని రకాల పక్షులు నివసిస్తున్నాయి అంటే నైన్ థౌజండ్, తొమ్మిది వేల రకాల పక్షులు ఇక్కడ నివసిస్తున్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, భూమి మీద ఉండే భూమి మీద ఉంటే స్వర్గం అని భారతదేశంలో ఏ నగరాన్ని అంటారు? భూమి మీద ఉంటే స్వర్గం అని భారతదేశంలో ఏ యొక్క నగరాన్ని అంటారంటే శ్రీనగర్. శ్రీనగర్ నగరాన్ని భూమి మీద ఉంటే స్వర్గం అని అంటారు. నెక్స్ట్ వన్, మానవ శరీరంలో ఉండే ఫిఫ్త్ క్వశ్చన్, మానవ శరీరంలో ఉండే అమినో ఆమ్లాల సంఖ్య ఎంత? అంటే మన యొక్క మానవుని శరీరంలో ఉండే అమినో ఆమ్లాల సంఖ్య ఎంత? సో ఎంత అంటే ట్వంటీ సిక్స్ అమినో ఆమ్లాల సంఖ్య మన యొక్క శరీరంలో ఉంటాయి. నైన్టీన్ ఫిఫ్టీ వన్లో ఇండియాలోని జనాభా మొత్తం ఎంత? అంటే నైన్టీన్ ఫిఫ్టీ వన్లో మన భారతదేశంలో జనాభా మొత్తం ఎంతమంది అంటే thirty six crores thirty six crores అంటే ముప్పై ఆరు కోట్ల మంది జనాభా ఉండేవాళ్ళు నైన్టీన్ ఫిఫ్టీ వన్లో. బట్ ఇప్పుడు దానికి త్రిబుల్ ఫోర్ అయింది మనకి. అప్పుడే జన్మించిన శిశువులో శ్వాసక్రియ రేటు నిమిషానికి ఎన్నిసార్లు జరుగును? అప్పుడే జన్మించిన శిశువు ఉంటాడు కదా, అతని యొక్క శ్వాసక్రియ రేటు నిమిషానికి ఎన్నిసార్లు జరుగును? థర్టీ టూ టైమ్స్, ముప్పై రెండు సార్లు జరుగును. నిమిషానికి ముప్పై రెండు సార్లు శ్వాసక్రియ తీసుకుంటాడు. సో సుగ్రీవుని నెక్స్ట్ క్వశ్చన్, ఎయిత్ క్వశ్చన్, సుగ్రీవుని భార్య పేరేమిటి? సుగ్రీవుని భార్య పేరు రుమ. ఓకేనా? నెక్స్ట్, వాలి భార్య పేరేమిటి? వాలి భార్య పేరేమిటి? సో వాలి భార్య పేరు ఏంటంటే తారా.
తార వాలి యొక్క భార్య పేరు. నెక్స్ట్ క్వశ్చన్, వాలి సుగ్రీవుల రాజ్యము పేరేమిటి? వాలి సుగ్రీవుల యొక్క రాజ్యము పేరేంటి? సో ఇక్కడేమో మనకి సుగ్రీవుని భార్య పేరు రుమ, వాలి భార్య పేరేమో తార. సో వాలి సుగ్రీవుల రాజ్యం పేరు ఏంటంటే కిష్కింద. వాలి సుగ్రీవుల రాజ్యం కిష్కింద. విశ్వామిత్రుని ఆశ్రమం పేరేంటి? మన విశ్వామిత్రుడు ఉన్నాడు కదా, ఆయన యొక్క ఆశ్రమం పేరేంటి? ఆయన ఆశ్రమం పేరు సిద్ధాశ్రమం. ఆయన ఆశ్రమం పేరు సిద్ధాశ్రమం. నెక్స్ట్, తాటక భర్త పేరేమిటి? తాటక భర్త పేరేమిటి? సో తాటక భర్త పేరు సుందుడు. తాటక భర్త పేరు సుందుడు. నెక్స్ట్ వన్, తాటకను శపించిన మహర్షి ఎవరు? తాటకను శపించిన మహర్షి ఎవరు? అగస్త్యుడు. అగస్త్యుడు ఈ యొక్క తాటకను శపించాడు. అగస్త్యుడు అగస్త్యుడు ఈ యొక్క తాటకను శపించడం జరిగింది. అగస్త్య మహా మహర్షి తాటకను శపించడం జరిగింది. గంగను భూమి మీదకి తెచ్చుటకు తపస్సు చేసింది ఎవరు? గంగాదేవిని భూమి మీదకి తెచ్చుటకు తపస్సు చేసినటువంటి మహర్షి ఎవరు? సో ఎవరంటే మనకి ఈ యొక్క భూమి మీదకి తీసుకురావడానికి తపస్సు చేసినటువంటి వ్యక్తి భగీరథుడు. భగీరథుడు తపస్సు చేయడం జరిగింది గంగని భూమి మీదకి తేవటకు. సో నెక్స్ట్ క్వశ్చన్ మనకి చూస్తే, లంకలో హనుమంతుడు దిగిన పర్వతం పేరేంటి? లంకలో సీత కోసం వెళ్ళాడు కదా, సో ఆ లంకలో హనుమంతుడు దిగిన పర్వతం పేరేమిటి? సో ఆ పర్వతం పేరు శత్రుంజయం. శత్రుంజయం అనే పర్వతంలో దిగడం జరిగింది యొక్క హనుమంతుడు. నెక్స్ట్, హనుమంతుడు సీతను కనుగొన్న వనం పేరేమిటి? హనుమంతుడు సీతను కనుగొన్న వనం పేరేమిటి? సారీ, హనుమంతుడు సీతను కనుగొన్న వనం పేరేమిటి? ఏ వనంలో సీతను కనుగొనడం జరిగింది? సో ఆయన అశోక వనంలో కనుగొనడం జరిగింది. అశోక వనం. రావణుడు సీతకు ఎన్ని మాసాలు గడువిచ్చెను? రావణుడు సీతకు ఎన్ని మాసాలు గడువిచ్చాడంటే పన్నెండు మాసాలు. పన్నెండు మాసాలు గడువిచ్చాడు రావణుడు సీతకు. ఓకేనా? పన్నెండు మాసాలు. రావణకు విజయము రాక్షసులకు వినాశం వచ్చునని కలగన్న కలగన్న రాక్షసి స్త్రీ పేరేంటి? సో ఇక్కడ మనకి ఏంటంటే రామునకు విజయము రాక్షసులకు వినాశనం వచ్చునని కలగన్న రాక్షస స్త్రీ ఎవరు అంటే శత్రుంజయం. సారీ, ఈ క్వశ్చన్కి ఆన్సర్ రాము రామ సారీ రామునకు విజయం, రాముడికి రాముడికి విజయము, రాక్షసులకి అపజయం కలుగును, వినాశనం వచ్చును అని కలగన్న రాక్షస స్త్రీ ఎవరంటే శత్రుంజయము. సో అదే లంకలో హనుమంతుడు దిగిన పర్వతం పేరంటే లంబ పర్వతం. సో ఇక హనుమంతుడు లంకలో దిగిన పర్వతం పేరు లంబ పర్వతం. ఓకేనా? అయోధ్యలో సీతారాముల ఊరేగింపు సమయంలో సుగ్రీవుడు ఎక్కిన ఏనుగు పేరేమిటి? అయోధ్యలో సీతారాముల ఊరేగింపు టైములో సుగ్రీవుడు ఎక్కిన ఏనుగు పేరేమిటి? త్రిజట. Thank you guys. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.